ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం వెంకటేశాయ నమః.
అన్ని రెడీ చేతికి ఇస్తున్నా.
అందరికీ నమస్కారం. సనాతన ధర్మాన్ని కాపాడండి. భారతదేశంలో, రాష్ట్రంలో ముఖ్యంగా గత 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఎన్నో దేవాలయాల మీద దాడులు జరిగాయి, శిలలు అవమానానికి గురయ్యాయని కేవలం ద్రవ పదార్థాన్ని మాత్రమే తీసుకుంటూ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు దీక్ష చేసి ఈ రోజు తన శరీరాన్ని కష్టపెట్టుకుంటూ తిరుమల కొండ మెట్టెక్కి శ్రీవారి దర్శనం చేసుకున్నారు. దానిలో భాగంగా నెల్లూరు నుంచి నగర సంకీర్తన చేయాలని భావించినప్పుడు గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్ నజీర్ గారు కూడా మనతో జతకల్చడం జరిగింది. ఈరోజు విజయవంతంగా గాంధీ బొమ్మ సెంటర్ నుంచి విఆర్సీ సెంటర్ దాకా నగర సంకీర్తన జరిగింది. దీనిలో పాల్గొన్న గీతా వైభవ్ ట్రస్ట్ మెంబర్లకు, జనసేన నాయకులకు పేరు పేరు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మనం చూసినట్లయితే సనాతన ధర్మం గురించి ఒక అధర్మ చక్రవర్తి మాట్లాడుతున్నాడు. ఏమయ్యా కాకాని, అధ్యక్షుల పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడండి అంటూ దీక్ష చేస్తుంటే నీకు వచ్చిన నొప్పి ఏంటి?
బయట మీ గురించి ఏమనుకుంటున్నారంటే కల్తీ కాకాని, కంత్రి కాకాని, కలుషిత కాకాని, ఇంకో కా ఉంది మళ్ళా చెప్తాను. కల్తీ కాకాని ఎందుకయ్యా అంటే గతంలో కల్తీ మద్యం ఇప్పించి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు, అందుకని కల్తీ కాకాని. కంత్రి కాకాని ఎందుకంటే న్యాయదేవత సాక్షిగా కోర్టులో ఫైలు దొంగతనానికి గురైన కేవలం మీ ఫైళ్లు మాత్రమే దొంగిలించబడ్డాయి, అందుకే కంత్రి. ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తే అక్కడికి ఎవరినో పంపించావు, ఆ కా దానికి వదిలేశాను, ఆ కాకా నేను కూడా అనుకోవచ్చు. సనాతన ధర్మం కాపాడండి, ఎవరి ధర్మం వల్ల గొప్ప అని ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి ప్రపంచ వ్యాప్తంగా మద్దతు ఉంది. ఇది మరొక్కసారి చెప్తున్నాను, కేవలం హిందూ మనోభావాలకు సంబంధించిన విషయం. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. దీన్ని ఏ ఒక్కరు కూడా వక్రీకరించినా హిందువుల వ్యతిరేకి అవుతారని మరొకసారి తెలియజేస్తున్నాను. 11 రోజుల దీక్షను విజయవంతం చేసి సఫలీకృతంగా తిరుమలకు వెళ్ళొచ్చిన పవన్ కళ్యాణ్ గారు రేపటి రోజున తిరుపతిలో వారాహి సభను నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అక్కడికి విచ్చేసి సభని విజయవంతం చేసి హిందూ సోదరులకు సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు ఏ మెసేజ్ ఇస్తారో తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.